30 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత పులివెందుల జడ్పీటీసీ స్థానంలో తెలుగుదేశం జెండా ఎగిరింది. తాజాగా ఈ ఫలితాలపై కడప ఎంపీ వైఎస్ అవినాశ్ రెడ్డి స్పందించారు. మీడియాతో మాట్లాడుతూ నిజమైన పోటీ జరిగి టీడీపీ గెలిచి ఉంటే బాధ ఉండేది. ఇలా గెలవడం ఒక గెలుపు కాదు. గెలిచారని మీరు అనుకోవడమే తప్ప ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో అనుకోరు. మీరు వేయించిన దొంగ ఓటర్లు కూడా మీ పార్టీ గెలిచిందని అనుకోరు. పోలీసుల సహకారంతో దొంగ ఓట్లు వేస్తే ఎన్నిక అంటారా అని అవినాశ్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు.
ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు నిజంగా అన్నిటికన్నా బాధ ఆయనతో చేతులు కలిపి అంటగాగుతా ఉన్న తన ఎల్లో మీడియా. వీరి ఎజెండా ఏమిటి అని అంటే ప్రజలకు మంచి చేయడం కాదు, డెమోక్రసీని కాపాడడం కాదు. చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు? కారణం హాట్లైన్ రేవంత్, చంద్రబాబు, రేవంత్, కాంగ్రెస్ హైకమాండ్, అంతే కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? అది.
పొద్దుటి నుంచి సారోళ్ళు మాకు దగ్గరికి రానిలేదు. 10 తర్వాత భాష వస్తుంది. పొద్దుటి నుంచి వెళ్ళాము అక్కడికి, కనంపల్లి బూత్ మా గ్రామం దగ్గరికి వెళ్ళాము. మా గ్రామం దగ్గర అయితే మీరు 10, 11 లోపలే రావాలి అమ్మా.
ఎంతమంది ఓట్లేశారు ఇక్కడ? ఎవరికైనా అనిపిస్తుంది? రైట్, మనం చూడొచ్చు, వీళ్ళెవరు కూడా ఓట్లు వేయలేదు. వీళ్ళు ఎవరు
ఇవ్వండి, మీ ఏళ్ళ ముందర ఏళ్ళ మీద గుర్తేసి పంపిస్తామంటున్నారు సార్, ఓటు వేయకుండానే.
ఓటు వేయకుండానే మీ ఓటు అయిపోయింది, మీరు తీసుకుని వెళ్ళిపోమన్నారు. మీ వేలుకు గుర్తుందా ఎక్కడన్నా?
వెళ్ళిపోండి అంటారు. చూడండి సార్, మీరే ఎక్కడ లేదు.
ఎక్కడ
ఎనగుడిపాల నుంచి వచ్చినాము. సారుకు మేము పక్కా ఓట్లు వేసినా కూడా మా ఓట్లు పడలేదంటే దానికి పరిష్కారం ఏంది?
ఏమంటున్నారు? ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమంటారు, మీకు హక్కు లేదంటారు. మా
సాక్ష్యము, ఇది బీహార్ కాదు. మీది కూడా అంతేనా అమ్మాయి?
మేము కూడా అంతే సార్, మాకు లోపల పోనీలే.
పోతా.